Hello friends, Chilukuri Balaji ఆలయం ప్రధాన అర్చకుడు రంగరాజన్ మీద జరిగిన దాడి, ఆ తర్వాత పరిణామాలకు సంబంధించి ఈ వీడియోని చేయబోతున్నాను. అయితే ఈ వీడియోలో నేను దాడికి సంబంధించిన వివరాలు ఏవి మాట్లాడబోట్లేదు, ఎందుకంటే ఇప్పటికే దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా అనేక మంది అనేక చోట్ల రాశారు, వీడియోలు చేశారు, టీవీల్లో చూపించారు, కాబట్టి అవన్నీ మీకు తెలిసినవే. ఇకపోతే ఈ సంఘటనని దాదాపుగా అందరూ ఖండించారు. అఫ్కోర్స్ అది ఖండించాల్సిన అంశమే, అందులో ఖండించకుండా ఉండాల్సింది ఏమీ లేదు. అయితే ఈ ఖండనల సందర్భంగా వస్తున్న కొన్ని వాదనలు, థీరీల గురించి నేను ఈరోజు వీడియోలో మాట్లాడబోతున్నాను. ముఖ్యంగా ఈ సంఘటన కొంతమందికి కొరుకుడు పడట్లేదు. ఇటువంటి దాడులు చాలా కాలంగా జరుగుతున్నప్పటికీ అవి భిన్న మతాల వాళ్ళ మీద లేదా రేషనలిస్టుల మీద, సెక్యులర్ వాదుల మీద జరిగినప్పుడు వీళ్ళెవరూ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, సరిగ్గా ఇవే జరిగినప్పుడు. బట్ ఇప్పుడు తప్పనిసరిగా మాట్లాడాల్సిన ఒక సందర్భం వచ్చింది. సో ఈ సందర్భంగా వాళ్ళు రెండు మూడు థీరీలు ప్రధానంగా ముందుకు తీసుకొస్తున్నారు. అందులో ఒకటి, ఆ వీర్ రాఘవరెడ్డి ఎవరైతే ఉన్నారో అతను మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్, ఇది మొదటి థీరీ. రెండోది, అది మావోయిస్టుల కుట్ర. ఈ సందర్భంగా చర్చకు వచ్చిన మరొక అంశం ఏంటంటే రాజ్యాంగం వర్సెస్ మతం. ఎందుకంటే ఈ దాడిలో వాళ్ళిద్దరి మధ్యలో, అంటే రంగరాజన్ గారికి వీరరాఘవరెడ్డికి మధ్య జరిగిన చర్చలో మతం గొప్పదా రాజ్యాంగం గొప్పదా అనే చర్చ కూడా వచ్చింది కాబట్టి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో మొట్టమొదటిది మహా కీలకమైనది, అతను మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్. అతను అయ్యి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు, కానీ ఈ థీరీని ప్రపోజ్ చేస్తున్న వాళ్ళ వెనుకున్న ప్రయోజనాలేంటి, ఇది మనం మాట్లాడుకోవాలి. ఒక భిన్నాభిప్రాయమో భేదాభిప్రాయమో ఉన్న మనిషి మీద దాడి చేయటం మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ అయితే, గత పది పదిహేను సంవత్సరాలుగా దేశంలో జరిగిన అనేక ఇటువంటి సంఘటనల్లో వాళ్ళందరినీ కూడా మెంటల్లీ ఇంబ్యాలెన్స్డే అనుకుందామా? ఇవాళ ఇతన్ని మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ని డిజోన్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు చాలామంది ఇటువంటి పనులే చేసిన వాళ్ళని ఓన్ చేసుకున్నారు, వాళ్ళకి పూలదండలేసి సత్కారాలు కూడా చేశారు. గౌరీ లంకేష్ని, దబోల్కర్ని వీళ్ళందరినీ చంపిన వాళ్ళ వెనుక కూడా సరిగ్గా ఇటువంటి ఒక సంస్థే ఉంది. దాని పేరు కూడా ఆశ్చర్యకరంగా శ్రీరామ్ సేనే. ఈ శ్రీరామ్ సేనే అనే సంస్థ, దీనికి సంబంధించి డీటెయిల్డ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వీలైతే చూడండి. ఆ వ్యక్తుల్ని అరెస్టే చాలా కాలం దాకా చేయలేదు, బెయిల్ మీద రాగానే పూలదండలు వేసి సత్కారం చేశారు. అక్కడ ఒక మనిషిని చంపినప్పటికీ కూడా అతన్ని మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ అనలేదు, ఎందుకంటే అక్కడ ఉన్న వ్యక్తి సెక్యులర్ కాబట్టి. అట్లాగే బిల్కిస్ బానో విషయంలో చూసాం, అంతమందిని హత్య చేసి అత్యాచారాలు చేసి పసిబిడ్డల్ని బండకేసి బాది చంపిన వాడు కూడా బయటకు వస్తే పూలమాలలు వేశారు. సో దేశంలో విపరీతంగా పెంచి పోషించిన ఒక విద్వేష సంస్కృతిని ఆసరాగా చేసుకుని భిన్నాభిప్రాయం ఉన్న వాళ్ళ మీద, భేదాభిప్రాయం ఉన్న వాళ్ళ మీద, భిన్న మతస్థుల మీద దాడులు చేస్తున్నంత కాలం చప్పట్లు కొట్టిన వాళ్ళు తమ వాళ్ళు అనుకున్న వాళ్ళ మీద దాడి చేయగానే అతను మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ అని చెప్పి డిజోన్ చేసుకునే ప్రయత్నం చేశారు. But at the same time ఇటువంటి మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ ఇప్పుడైతే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకళ్ళు తిరుగుతున్నారు కూడా. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ తెలుసు. అఘోరా అఘోరా అనే మనిషి మాట్లాడే మాటలు, అతని చేష్టలు చూస్తే మనకు రెండు నిమిషాల్లో అర్థమవుతుంది ఇతను మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ అని. ఇప్పటికైతే అఘోరా ఈ విద్వేష పరులు ఎవరి మీద దాడి చేస్తే యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళ మీద మాత్రమే దాడి చేస్తూ వస్తున్నాడు. అఫ్ కోర్స్ ఇంకా ఫిజికల్గా చేయలేదు, బట్ ఒకసారి ఇది అలవాటైపోయి దీనికి చప్పట్లు కొడుతూ అందరూ యాక్సెప్ట్ చేయటం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు. ఇప్పటికి ఇంకా అఘోరా వెళ్ళలేదు, veera raghava reddy వెళ్ళాడు. ఎందుకంటే veera raghava reddy ఈ పని ఇప్పుడు మొదలు పెట్టలేదు. ఒక పదేళ్ల క్రితం అతను ఆంధ్ర సెటిలర్స్ అసోసియేషన్ అనే పేరుతోటి ఒక ఆర్గనైజేషన్ పెట్టి అప్పుడేవో దందాలు మొదలుపెట్టాడు. ఆ సమయంలో జయప్రకాష్ నారాయణ లాంటి పెద్దవాళ్లతో కూడా స్టేజ్ పంచుకున్నాడు. ఆ తర్వాత నెమ్మదిగా తెలుగు రాష్ట్రాల్లో పెరుగుతున్న విద్వేషం చూశాక ఇందులో లాభం ఉంది అని భావించి ఆయన ఒక చిన్న ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని దాంతో దౌర్జన్యాలకు పాల్పడటం మొదలుపెట్టాడు. అయితే ఈ దౌర్జన్యాలు ఆయన చాలా కాలంగా ప్రధానంగా తమ వాళ్ళు అనుకునే వాళ్ళ మీదే చేస్తున్నాడు. ఆయన టార్గెట్ ఆలయాలు. ఆలయాలకు వెళ్ళి వాటిని తమకు అప్పగించమని అడగటం, ఆ హుండీలో వచ్చే ఆదాయం తమ తమకు ఇవ్వమని చెప్పడం. దానికోసం ఆయన ఒక వింత వాదన కూడా తీసుకొస్తున్నాడు అనుకోండి. మేము ఇక్ష్వాక వంశానికి చెందిన వాళ్ళం, అంటే రాముడు వంశానికి చెందిన వాళ్ళం, అసలు భూమంతా కూడా రాముడికి చెందింది కాబట్టి ఆలయాలకు ఉండే భూముల మీద, ఆలయాల ఆదాయాల మీద తమకే హక్కు ఇవ్వాలి, తమకు అప్పగించాలి, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అయితే ఈ పని వాళ్ళు చాలా కాలంగా చేస్తున్నారు. చిన్న చిన్న ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ పూజారులు వీళ్ళతో మనకెందుకులేని ఎంతో కొంత ముట్ట చెప్పడము, వాళ్ళు అడిగిన ఎవరైతే పెద్ద పెద్ద దాతలు ఉంటారో వాళ్ళ పేర్లు ఇవ్వటము, అలాంటివన్నీ చేస్తున్నారు. బట్ రంగరాజన్ గారు అది ఒప్పుకోలేదు. వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ చూస్తే మనకు అర్థమవుతుంది అది మొదటిసారి కాదు, వాళ్ళు అప్పటికి కొన్నిసార్లుగా వస్తున్నారు, వాళ్ళు అడిగినవి ఈయన ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళు దౌర్జన్యానికి పాల్పడ్డారు. నిజానికి ఆ వీడియోలో ఒక మాట కూడా ఉంటుంది, ఇది లాస్ట్ టైం మేము అడగటం, ఇక మీరు ఉగాది దాకా టైం ఇస్తాం, ఆ తర్వాత రావాల్సిన వాళ్ళు వచ్చి చేయాల్సిన పని చేస్తారని కూడా బెదిరించారు. సో ఈ బెదిరింపులు అనేవి అతను చాలా ఆనవాయితీగా అలవాటుగా చేస్తున్నాడు, చాలా కాలంగా చేస్తున్నాడు. ఇప్పుడు రంగరాజన్ గారి మీద చేయటం వల్ల మాత్రమే ఇది బయటకు వచ్చింది. వాళ్ళు ఇతరుల మీద దాడి చేసినంతసేపు, తమకు తెలియనంతసేపు, అది తమకు ఇబ్బంది కలిగినంతసేపు దాన్ని యాక్సెప్ట్ చేసి చప్పట్లు కొట్టి న్యాయ సహాయం అందించి బెయిల్స్ కూడా ఇప్పించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు దండలు వేసి సత్కారాలు చేశాం. కానీ ఈ విద్వేషం అనేది తమ ఇంటిలోనే ఒకరిని కాటేసేసరికి ఇతను మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ అంటున్నారు. అయితే అతను ఒక్కడే మెంటల్లీ ఇంబ్యాలెన్స్డా? ఆయన తయారు చేసుకున్న వందలాది సైన్యం కూడా మెంటల్లీ ఇంబ్యాలెన్స్డా? ఎందుకంటే ఒక మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ పర్సన్ ఇంతమందిని రిక్రూట్ చేసుకుని దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు అంటే అర్థం వాళ్ళందరూ కూడా మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ అనే మనం అనుకోవాలి కదా. సో ఈ మెంటల్లీ ఇంబ్యాలెన్స్డ్ వాళ్ళందరూ కూడా సమాజానికి ప్రమాదం కాబట్టి వీళ్ళందరినీ తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేయండి లేదా అరెస్ట్ చేయండి అని వీళ్ళు డిమాండ్ చేయబోతారా? ఇది ఫస్ట్ క్వశ్చన్.
ఇందులో ఒక సబ్ థియరీ ఏంటంటే ఈ భూమి అంతా రాముడిది కాబట్టి ఆయన వంశస్థులైనా మాకు అప్పగించాలని ఆయన అంటున్నాడు. ఆయన పాపం పదే పదే రంగరాజన్ గారిని అడిగారు, ఈ భూమి రాముడిది అని చెప్పారా లేదా, చెప్పారా లేదా చెప్పు అంటే ఆయన రెండు మూడు సార్లు మౌనంగా ఉండి మూడోసారి ఇంకో దెబ్బలు తినడం ఇష్టం లేక అవును అన్నట్టున్నారు. సో ఈ పురాణాల్లో రాసుకున్న వాటిని పట్టుకుని నిజం చేయాలని ప్రయత్నిస్తే ఏం జరుగుతుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. చిన్న స్థాయిలో ఇది జరిగితే అక్కడ పాలస్తీనాలో జరుగుతున్నది కూడా అదే. ఈ భూమి యూదులదే అని దేవుడు చెప్పాడని ఎవరో రాశారు కాబట్టి అది యూదులకే అప్పగించాలని వాళ్ళు అక్కడ ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. అట్లాగే అసలు ఈ భూమి అంతా కూడా బ్రాహ్మణులదే అని మనుధర్మశాస్త్రంలో రాశారు. సో ఎవరైనా రేపు ఒక బ్రాహ్మడు బయలుదేరి ఈ భూమి అంతా మాదే కాబట్టి మాకే ఇచ్చేయండి అని కూడా అడిగే అవకాశం ఉంది. ఇకపోతే రెండో థియరీ, ఇది నిజానికి చాలా హాస్యాస్పదమైన థియరీ. మెడకాయ మీద తలకాయ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఇది నమ్మే అవకాశం లేదు. కానీ విషాదం ఏంటంటే అలాంటి థియరీల్ని నమ్మే వాళ్ళు కూడా మన చుట్టూ అనేక మంది తయారయ్యారు. అలాంటి వాళ్ళ కోసం ఈ థియరీలు గుప్పిస్తున్నారు, వాళ్ళు నమ్ముతున్నారు కూడా. వాళ్ళు ఏమంటారంటే ఇది మావోయిస్టుల కుట్ర, మావోయిస్టులే రామరాజ్యం అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి వాళ్లే ఒక సైన్యాన్ని కూడా రిక్రూట్ చేసుకుని వాళ్లే ఈ దాడులు చేస్తున్నారు, ఇది అసలు హిందువులకు సంబంధం లేదు అని. ఈ మాట నేను చెప్తున్నప్పుడే నాకు అనిపిస్తుంది అసలు ఎవరైనా దీన్ని ఎట్లా నమ్ముతారు అని. కానీ మన చుట్టూ ఎంతమంది బ్రెయిన్ వాష్డ్ పీపుల్ ఉన్నారంటే వాళ్ళు నమ్మటం మాత్రమే కాదు, అనేక చోట్ల సోషల్ మీడియాలో దీన్ని పోస్ట్ కూడా చేస్తున్నారు. ఇకపోతే ఈ సందర్భంగా చర్చకు వచ్చిన మూడో అంశం, మతం గొప్పదా రాజ్యాంగం గొప్పదా? రంగరాజన్ గారు ఎక్కడో మాట్లాడుతూ రాజ్యాంగం కంటే కూడా మతమే గొప్పది అని అన్నారు అని చాలా వార్తలు వస్తున్నాయి. బట్ నేనైతే చూడలేదు, ఆయన అన్నారో లేదో నాకు తెలియదు. కానీ ఈ సంఘటన జరిగినప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో వాగ్వివాదం జరుగుతున్నప్పుడు ఆయన రాజ్యాంగం గొప్పది అని అనటం మాత్రం వినపడింది. ఎందుకంటే ఆయన చాలా కాలంగా దేవాలయాల్ని ప్రభుత్వాన్ని ఆధీనం నుంచి బయటికి తీసుకురావాలని ఒక ఉద్యమం చేస్తున్నారు. అఫ్ కోర్స్ అది వాళ్ళ నాన్నగారు సౌందరరాజన్ గారు మొదలుపెట్టారు, దాన్ని ఆయన కొనసాగిస్తున్నారు అనుకోండి. దీనికి సంబంధించి ఒక మూమెంట్ దేశవ్యాప్తంగా చాలా కాలంగా నడుస్తుంది. ఆయన ఈ పోరాటాన్ని రాజ్యాంగం తనకిచ్చిన హక్కును వినియోగించుకొని చేస్తున్నారు. అందుకోసమైనా అనేక పిటిషన్లు వేశారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అది వచ్చిన వీర రాఘవరెడ్డికి నచ్చలేదు. ఆయన దృష్టిలో రాజ్యాంగం పనికి మాలింది, న్యాయ వ్యవస్థ పనికి మాలింది, న్యాయ వ్యవస్థ తోలు తీయాలి, న్యాయ వ్యవస్థలో న్యాయం జరగటం లేదు అని మాలాంటి వాళ్ళు చాలా కాలంగా అంటుంటే మమ్మల్ని దేశద్రోహుల కింద చూస్తున్నారు. బట్ చాలా మంది మతమే రాజ్యాంగం కంటే గొప్పది అని నమ్మే వాళ్ళు మన చుట్టూ ఉన్నారు. వాళ్ళు ఈ దేశాన్ని మత ప్రాతిపదికన నడపాలి, రాజ్యాంగ ప్రాతిపదికన కాదు అంటున్నారు. అదొక ఎజెండాగా కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. అందుకోసమే రాజ్యాంగాన్ని మార్చాలి, మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా పెట్టాలి ఇలాంటి వాదనలు వస్తున్నాయి. వాదనలు మాత్రమే కాదు, ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అంటే హిందూ కాన్స్టిట్యూషన్ అని మళ్ళీ మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మార్చాలనే ఒక ప్రతిపాదన కూడా ఉంది. దాని మీద పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు దాన్ని ముందుకు తీసుకురావచ్చు అని. రాజ్యాంగం మీద నమ్మకం లేదు అంటే అర్థం ఏంటి? ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. వాళ్ళు ఏదో ఒక మతాన్ని పట్టుకొని ఈ మత ప్రాతిపదికనే మొత్తం దేశం ఉండాలి అని నమ్ముతున్నారు. బట్ విషాదం ఏంటంటే మత ప్రాతిపదికన ఏర్పడిన చాలా దేశాలు కూడా ఇప్పుడు దేశాలని మత ప్రాతిపదికన నడపడం కరెక్ట్ కాదు అని రాజ్యాంగాలు రాసుకుంటున్న పరిస్థితి ఉంది. వాళ్ళు ముందుకు పోతుంటే మళ్ళీ మనం వెనక్కి పోతున్నాం. ముఖ్యంగా ఈ సంఘటనతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా వీళ్ళే. రంగరాజన్ గారు రాజ్యాంగాన్ని నమ్ముతారో లేదో నాకైతే తెలీదు, అక్కడ నమ్ముతా అని చెప్పారు, నమ్మను అని ఇంకెక్కడో అన్నారు అంటున్నారు. బట్ ఆయన కూడా రాజ్యాంగం ఇచ్చిన హక్కునే ఉపయోగించుకొని కేసు పెట్టారు. కానీ వెళ్ళి దేవుడి దగ్గర కూర్చుని అతన్ని శిక్షించు అని అడగలేదు. ఆయన కంప్లైంట్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం ఇప్పుడు కొట్టిన దెబ్బలు కాదు, ముందు ముందు వాళ్ళు వచ్చి చేయబోయే పనులను ఆపటం కోసం ఆయన ఈ కంప్లైంట్ ఇచ్చాడు. ఇవాళ రంగరాజన్ గారి మీద దాడిని ఖండిస్తున్న వాళ్ళు ఇది రంగరాజన్ గారి మీద దాడి కాదు, భిన్నాభిప్రాయం మీద దాడి అన్న విషయం అర్థం చేసుకోవాలి. మొన్న బుక్ ఫేర్లో veekshanam venugopal మీద జరిగిన దాడైనా, తిరుపతి బుక్ ఫేర్లో ఖురాన్ని భగవద్గీతను పోలుస్తూ శర్మ అనే వ్యక్తి రాసిన పుస్తకాన్ని అమ్ముతున్నందుకు అక్కడ పుస్తకాల షాప్ మీద దాడి చేయటమైనా, ఇవన్నీ కూడా ఒకటే. వాటికి ఆమోదం తెలపడం వల్లనే ఇక్కడ దాకా వచ్చింది. ఇది ఇక్కడితో ఆగదు. ఎందుకంటే ఒకసారి మతం అన్నదాన్ని మనం ప్రధానమైన ప్రాతిపదికగా తీసుకుంటే అది కులాల దాకా వస్తుంది. ఇవాళ ఈ హిందుత్వ ఎజెండాని భుజం మీద మోస్తున్న బహుజన దళితులందరి మీద కూడా వస్తుంది. ఆ రోజు ఎక్కువ దూరంలో లేదు. మత ప్రాతిపదికన పనిచేసే వాళ్ళు ఎంత బయాస్డ్గా ఉంటారో, ఏదైనా విషయం వచ్చినప్పుడు ఏ కులాల వైపు సైడ్ తీసుకుంటారో మనం చూస్తున్నాము. పరువు హత్యలు జరిగినప్పుడు కూడా వీళ్ళందరూ కూడా, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పటిదాకా నేను చెప్పిన దాడులన్నిటికీ ఆమోదం తెలిపిన వాళ్ళు, ఇప్పుడు రంగరాజన్ మీద దాడిని ఖండిస్తున్న వాళ్ళు, వీళ్ళందరూ ఒకటే. వీళ్ళు కులాల విషయంలో చాలా స్పష్టంగా ఉంటారు. మీరు మోసారు కదా అని మిమ్మల్ని ఏమి ఉపేక్షించబోవట్లేదు. వీళ్ళందరి మీద కూడా ఇటువంటి దాడులు జరిగే రోజు చాలా దగ్గరలోనే ఉంది. వాటికి కావాల్సింది కొన్ని కారణాలు, అవి దొరకటం పెద్ద కష్టం కూడా కాదు. ఏమంటారు మీరు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఒక దళితుడిని బ్రాహ్మణుడి భుజాల మీద మోసి తీసుకెళ్ళడం ఏంటి? అది పెట్టాల్సిన అవసరం ఉందా ఇప్పుడు?
అయ్యా, ఇక్కడ ప్రజలు కాదండి, ఇక్కడ ప్రజలు కాదండి అటాక్ చేసింది.
ఈ సమయంలో అది అవసరం అసలు? అది అవసరం అసలు ఇప్పుడు?